కృష్ణా జిల్లా కేసరపల్లి చంద్రబాబు ప్రమాణ స్వీకారోత్సవ సభ ఏర్పాట్లు పూర్తయ్యాయి. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాసరావు ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
Thank you Rani. Chandrababu ప్రమాణ స్వీకారం సందర్భంగా కేసరపల్లి సందడిగా మారింది. కూటమి నేతలు, కార్యకర్తలు కూడా పెద్ద సంఖ్యలో ప్రమాణ స్వీకార ప్రాంగణానికి చేరుకుంటున్నారు. ఉదయం నుంచి రాష్ట్ర నలుమూలల నుంచి కూడా కార్యకర్తలు, అభిమానులు కూడా పెద్ద సంఖ్యలో తరలివస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనం దృశ్యాల్లో చూసుకున్నట్లయితే చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేస్తున్న కేసరపల్లి ఏర్పాటు చేసిన బహిరంగ సభ ప్రాంగణం ప్రస్తుతం ఉదయం ఆరు గంటల నుంచే కూడా కార్యకర్తలు పెద్ద సంఖ్యలో ఆ సభాస్థలికి చేరుకోవడంతో కొంత సందడి వాతావరణం అయితే నెలకొంది. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేస్తున్న నేపథ్యంలో ప్రధాని నరేంద్ర మోదీ, అలాగే కేంద్ర మంత్రి అమిత్ షా, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్, అలాగే చిరంజీవి, ఇతర సినీ ప్రముఖులు, అలాగే రాజకీయ ప్రముఖులు ఇచ్చేస్తున్న నేపథ్యంలో పోలీసు అధికారులు కూడా భద్రతను కట్టుదిట్టం చేశారు. మరొక వైపు ఈ ప్రమాణ స్వీకారానికి వచ్చే ఆ కూటమి నేతలకు గానీ లేకపోతే కార్యకర్తలకు గానీ ఎటువంటి అసౌకర్యం కలగకుండా పోలీసులు అయితే పటిష్ట బందోబస్తును అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఉదయం ఆరు గంటల నుంచే కూడా ఈ సభా ప్రాంగణానికి కార్యకర్తలు చేరుకుంటున్నారు. మరొకవైపు ఇతర జిల్లాల నుంచి వచ్చే ఆ కార్యకర్తలు రాత్రే ఈ కృష్ణా జిల్లాకి చేరుకొని వివిధ ప్రాంతాల్లో ఉన్నారు. ఉదయం ఆరు గంటల నుంచి కూడా వీరందరూ కూడా ఈ సభాస్థలికి చేరుకుంటున్న దృశ్యాలను అయితే మనం విజువల్స్ లో చూడొచ్చు. ప్రస్తుతం ఆరు అయింది. ఆరు గంటలకే ఈ సభాస్థలి వద్ద భారీ క్యూ అనేది ఏర్పడింది. ఎందుకంటే రెండు తెలుగు రాష్ట్రాల నుంచి కాక ఇతర ప్రాంతాల నుంచి కూడా కార్యకర్తలు వేలాదిగా తరలి వస్తున్న నేపథ్యంలో కేసరపల్లిలో సందడి వాతావరణం అయితే నెలకొంది. యువత ఎంతో ఉత్సాహంగా ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొంటున్న దృశ్యాలు అయితే ప్రస్తుతం మనం చూసుకోవచ్చు. చంద్రబాబుతో పాటు ఇతర ప్రముఖులు ఇచ్చేస్తున్న నేపథ్యంలో పోలీసులు ఆ భద్రతను కట్టుదిట్టం చేశారు. మరొకవైపు ప్రధాని నరేంద్ర మోడీ, ఇతర వీఐపీలు వస్తున్న నేపథ్యంలో వారికి ఆ ప్రత్యేక గ్యాలరీలను అయితే ఏర్పాటు చేయడం జరిగింది. మరొకవైపు ఆ ప్రమాణ స్వీకారాన్ని వీక్షించేందుకు కూడా స్థానికంగా ఉన్న నేతలకు కావచ్చు, లేకపోతే ఆ ప్రమాణ స్వీకారానికి విచ్చేసే వారికి కావచ్చు, ప్రత్యేక గ్యాలరీలను అయితే ఏర్పాటు చేయడింది. ఆ గ్యాలరీల ద్వారా చంద్రబాబు ప్రమాణ స్వీకారాన్ని వీక్షించే అవకాశాన్ని అధికారులు ఏర్పాటు చేశారు. మరొక వైపు ఎల్ఈడి స్క్రీన్లను కూడా ఈ గ్యాలరీలో ఎవరైతే ప్రమాణ స్వీకారానికి ఆ వచ్చినా సరిగా కనపడకుండా ఉండేందుకు కూడా ఉండే అవకాశం ఉన్న నేపథ్యంలో అటువంటి వారి కోసం ప్రత్యేకంగా గ్యాలరీలో ఎల్ఈడి స్క్రీన్లను అయితే ఏర్పాటు చేశారు. మరొకవైపు వివిధ ప్రాంతాల నుంచి వస్తున్న ఆ కార్యకర్తలు, అభిమానులు ఏదైతే సొంత వాహనాలు వస్తారో వారందరూ కూడా ఆ పార్కింగ్ ఇబ్బంది లేకుండా ఈ సభాస్థలి చుట్టుపక్కల కూడా ప్రత్యేకంగా పార్కింగ్ ఆ ప్లేసులను అయితే కేటాయించడం జరిగింది. ఆ పార్కింగ్ ప్లేస్ లో వారి వాహనాలను నిలిపి సభాస్థలికి వచ్చి ఈ ప్రమాణ స్వీకారాన్ని వీక్షించే విధంగా అధికారులు అయితే అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఉదయం ఆరు గంటల నుంచే కూడా ఆ సందడి వాతావరణం అయితే నెలకొందని చెప్పుకోవచ్చు. కూటమి నేతలు భారీ ఎత్తున ఈ కేసరపల్లి ప్రమాణ స్వీకార ప్రాంగణానికి చేరుకుంటున్న దృశ్యాలను అయితే మనం విజువల్స్ లో చూడొచ్చు. ఆరు గంటలకే ఈ ఈ ప్రమాణ స్వీకార ఆ రహదారి అయితే మొత్తం అభిమానులతో కిక్కిరిసిపోయింది. చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేస్తున్న నేపథ్యంలో కార్యకర్తలందరూ కూడా కొంత ఉత్సాహంగా సందడి వాతావరణం నెలకొంది. చంద్రబాబు ఆ బ్యానర్లు అలాగే విక్టరీ సింబల్ చూపిస్తూ సంతోషాన్ని అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తంగా కేసరపల్లి దగ్గర ఒక సందడి వాతావరణం అయితే నెలకొంది. ఎక్కడి ఎక్కడి నుంచి వచ్చారండి?
తిరువూరు తిరువూరు నియోజకవర్గం తిరువూరు నియోజకవర్గం
ఎలా ఉంది చంద్రబాబు మళ్ళీ ప్రమాణ స్వీకారం చేస్తున్నారు?
బ్రహ్మాండంగా ఉందండి, బ్రహ్మాండంగా ఉందండి.
రైట్, మొత్తంగా టీడీపీ కార్యకర్తలు కావచ్చు, లేకపోతే కూటమి కార్యకర్తలు కావచ్చు, సంతోషాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. మొత్తం ఆ ఉదయం ఆరు గంటల నుంచే కూడా సందడి వాతావరణం అయితే నెలకొంది. చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేస్తున్న నేపథ్యంలో ఆ సందర్భాన్ని, ఆ ఘట్టాన్ని వీక్షించేందుకు కార్యకర్తలు చాలా ఉత్సాహం చూపిస్తూ రెండు తెలుగు రాష్ట్రాల నుంచి కాకుండా వివిధ రాష్ట్రాల నుంచి కూడా ఈ కేసరపల్లి విచ్చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తం ఆరు గంటలకే భారీ క్యూ అనేది ఏర్పడింది. ఎందుకంటే కార్యకర్తలు వేలాదిగా తరలి వస్తున్న నేపథ్యంలో వారందరికీ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా అధికారులు కూడా పటిష్ట ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇదే కొన్న పరిస్థితి. Auto studio.